నా పేరు రవీంద్రారెడ్డి, ఒక పర్యావరణవేత్త.
ఇక్కడే ఈ సభకు నమస్కారములు చెప్తాం సార్. సార్ నమస్కారములు. నా పేరు y.చెన్న కేశవ రెడ్డి. మాది ప్రాపర్ కడప జిల్లా, ఎర్రగుంట్ల దగ్గర మాది విలేజు. నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. నేను ఈ విషయాలు చెప్పడానికి కారణం ఏంటంటే, మేము గత 16-17 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీటింగ్ కూడా రావడం జరిగింది. నిన్న చైతన్య వాళ్ళకు కూడా రావడం జరిగింది. మనకు ముఖ్యంగా సుస్థిరాభివృద్ధి, పర్యావరణకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. సుస్థిరాభివృద్ధి కోసం కూడా మనం పాటుపడాల్దే. అది ఉపాధి ఉద్యోగాలు కూడా కంపల్సరీగా మనకు అవసరం. ముఖ్యంగా ప్రజలకు బెనిఫిట్ ఏంది, ఈ బెనిఫిట్ ఎక్స్పాన్షన్కి వెళ్తా ఉన్నారు వీళ్ళు, ఈ కంపెనీ వీళ్ళు. మనకు ప్రజలకు లాభం ఏంటి అంటే రెండు, ఒకటి సిఎస్ఆర్ ఫండ్, డిఎంఎఫ్ ఫండ్. ఇందాక మిత్రులందరూ కూడా రోడ్లు వేయమని చెప్తా ఉన్నారు. సిఎస్ఆర్ ఫండ్లో రోడ్లు వేయలేరు. వాళ్ళకు ఉండేది అది బీద ప్రజల కోసము ఏర్పాటు చేసినటువంటిది, అది సామాజిక బాధ్యత. అంతేగాని రోడ్లు అనేది డిఎంఎఫ్ ఫండ్ ద్వారా వీళ్ళు ప్రభుత్వానికి డబ్బులు కడతారు కంపెనీ వాళ్ళు, వీళ్ళతో పాటు అన్ని మినరల్ వాళ్ళు కూడా కడతారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని, మేడం గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ డబ్బుల ద్వారా మీరు రోడ్లు వేపియాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు సిఎస్ఆర్ ఫండ్ అనేటువంటి వాళ్లకు బెనిఫిట్ ఎప్పుడు లాభాలు వచ్చి ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాతనే ఈ రెండు ఫండ్లు కూడా వస్తాయి. ఆల్రెడీ ప్లాంట్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్లాంట్ యొక్క లాభాలు ఏంటంటే మనకు ఉపాధి ఉద్యోగాలు. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఎంఓఐసిసి గైడ్లైన్ ఫాలో కావాలి, ఏదైతే లోకల్ ఎంప్లాయ్మెంట్ కంపల్సరీగా ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ బీద వాళ్ళు ఎవరైతే బీపీఎల్ కుటుంబాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఉపాధి ఉద్యోగాలు కల్పించవలసిన బాధ్యత ఈ యజమాన్యం మీద ఉంది. ఈ ప్లాంట్ ఇక్కడ ఉందంటే చుట్టూ 10 కిలోమీటర్ లోపల ప్రాబ్లమ్స్ రావడానికి, డస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసుకొని ఈ యొక్క నియరెస్ట్ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామం మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించవలసిన బాధ్యత ఈ యజమాన్యం మీద ఉంది. ముఖ్యంగా ఈ 10 కిలోమీటర్ రేడియస్లో ఇందాక చెప్పారు 20 గ్రామాలు ఉన్నాయని, ఒక 10 వరకు గైడ్లైన్ చెప్తాయి ఎంఐసిసి. అయినప్పటికీ ఇక్కడ రోడ్లలో సీసీ కెమెరాలు కూడా డిఎంఏ ఫండ్ ద్వారా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, నాట్ యజమాన్యాన్ని. యజమాన్యం చేయవలసినటువంటి పనులు ప్రజలకు నీళ్లు, అదేవిధంగా వాళ్లకు ఈ పొలాలు చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, పొలాల్లో ఏదైనా నష్టం జరిగినా దుమ్ము పడి వాళ్లకు నష్టపరిహారం ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం కానీ, ఈ యొక్క ప్లాంట్కు భూమి ఇచ్చినటువంటి రైతు పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మీరు మొత్తం ఐడెంటిఫికేషన్ చేసి బీపీఎల్ కుటుంబాలు ఎవరున్నారో వాళ్ళకు కొంత జాబ్ ఇవ్వాలని చెప్పి యజమాన్యం గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఎంఓఐసిసి గైడ్లైన్ ఫాలో అయినట్లయితే మనకు పొల్యూషన్ ప్రాబ్లం రాదు. పొల్యూషన్ దుమ్ము వస్తుంది, దానికి సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలి. గాలి, నీరు, ఆ గాలి ఎలా వస్తుంది, దుమ్ము, ఇదంతా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాము. యజమాన్యం గారు కూడా చేయవచ్చు. కనీసం వాళ్ళ ఫ్యాక్టరీ ముందరైనా డిస్ప్లే బోర్డు పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎంత గాలి, ఏం జరుగుతుంది, ఇదంతా కూడా డిస్ప్లే బోర్డు ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చెప్పాలి. మాలాంటి వారు వచ్చి చూసినప్పుడు ఇక్కడ దుమ్ము ఇలా వస్తుంది అని తెలుస్తుంది కాబట్టి అది ఏర్పాటు చేయాలని యజమాన్యం గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని ఎంఓఐసిసికి సిఫారసు చేస్తూ, thank you very much. అందరికీ ధన్యవాదములు.